నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరులో వరద నీరు చేరడంతో మండలంలోని పలు గ్రామాలు నీట మునిగాయి. మునిగిన ప్రాంతాల నుంచి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాలలో ఉన్న కుటుంబాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు అందించమని నిధులు కేటాయించారు. కోవూరులో ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, జేసీ గణేష్ కుమార్, డిపిఓ ధనలక్ష్మి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థిక సాయం అందజేశారు.
మీకు అందరికి ఇస్తున్నాం. కుటుంబానికి రెండు వేలు. మీరు మనుషుల పేర్లు పిలుస్తాం, పిలిచిన వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి అమౌంట్ తీసుకొని ఆ పక్కన సంతకం పెట్టి వెళ్ళాలి తప్ప.
బాబన్నా
బాబన్నా బాబన్నా బాబన్నా
లాలు శివలింగం తాటికొండ ఆషాది పాటు సుశీల వెనక
చేది బాయ్ మో.
నిమ్మకాయల కృష్ణవేణమ్మ.
వెనక్కి వెనక్కి రా అనిల్. దిలీప్ బాబు వెనక్కి రా.
ఓకేనా?
చాలు. రఫీ రఫీ.
రఫీ భాయ్ చెయ్యి చెయ్యి.